Guntur జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలంలోని కరకట్ట ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి మున్నంగి వరకు సుమారుగా 5 కిలోమీటర్లు రోడ్డుకు ఇరువైపులా పిచ్చి చెట్లు మొలిచి వాహనదారులకు ప్రమాదాలు జరిగే విధంగా పెరగటం వలన కొల్లిపర SI కోటేశ్వరరావు మరియు వారి టీం కలిసి రోడ్డుకి ఇరువైపులా పొక్లైన్లతో మొత్తం శుభ్రం చేయించారు.
మున్నంగి గ్రామాల మధ్యలో కరకట్ట మీద రోడ్డుకి ఇరుపక్కల బుషెస్ బాగా పెరిగి రోడ్డు కనిపించకుండా ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందువల్ల రోడ్డు ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలో భాగంగా ఈరోజు రోడ్డుకి ఇరుపక్కల ఉన్న బుషెస్ని క్లియర్ చేయడం జరుగుతుంది.
కొల్లిపర టు మున్నంగి.
కొల్లిపర టు మున్నంగి.